క్యాబినెట్ మీటింగ్లో సంక్రాంతి కానుకలు అయితే ప్రకటించడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా పండగ నుంచి రైతు భరోసా, ఈ నెల 28 నుంచి రైతు కూలీలకు 6,000 సాయం, 10 లక్షల రేషన్ కార్డులు, 5 ఆర్డినెన్స్లకు ఆమోదం. ఈ సమావేశంలో కొత్త ROR చట్టం కూడా. రాష్ట్రంలో త్వరలో అమలు చేయనున్న ప్రతిష్టాత్మక హామీలపై మంత్రిమండలి సమావేశం సుదీర్ఘంగా చర్చించింది. ఈ నెల 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా భూములేని నిరుపేదలకు 12,000 చొప్పున ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో దానికి సంబంధించిన విధి విధానాలను అయితే నిధుల సమీకరణపై చర్చించారు. మొదటి విడతగా బ్యాంకు ఖాతాలో 6,000 చొప్పున బ్యాంకు ఖాతాలో జమ చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. ఇందుకోసం అవసరమయ్యే 100 కోట్లను సమీకరణపై ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో ప్రత్యేకంగా చర్చించారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకురావాలని నిర్ణయించిన ROR చట్టానికి సంబంధించిన బిల్లు ముసాయిదా కూడా మంత్రిమండలి అయితే ఆమోదం తెలిపింది. ఈ బిల్లును మనకి గురువారం లేదా శుక్రవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని భావిస్తూ ఉన్నారు. ఇక ఈ అసెంబ్లీ సమావేశంలోనే అంటే సభ ముందుకు రానున్న నూతన రెవెన్యూ చట్టం ROR act ఇక్కడ ముసాయిదా బిల్లులో అంశాలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాబినెట్కి అయితే వివరించారనమాట. సో ఇలా ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేసేవారికి ఇద్దరైతే సంతానం కంటే ఎక్కువ ఉండకూడదు అనే చట్టాన్ని అయితే అదే దాన్ని అయితే రూల్ని అయితే మార్చబోతూ ఉన్నారన్నమాట. ఇక దాంతోపాటు సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు అయితే రైతుల ఖాతాలకు జమ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అందుకు సంబంధించిన విధి విధానాలపై కూడా ఈ సందర్భంగా క్యాబినెట్లో చర్చించారు. సాగు భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి, అది కూడా 7 నుంచి 5 ఎకరాల లోపు అంటే 10 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన చేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఇక ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారితో పాటు ప్రజాప్రతినిధులు, సివిల్ సర్వీసెస్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, సంపన్న వర్గాలకు ఈ పథకం నుంచి తొలగించాలని కూడా భావించడం అయితే జరిగిందనమాట. అసెంబ్లీలో జరుగుతున్న తీరు, ప్రతిపక్షాల తీరు ఇవన్నీ కూడా అంశాలపై కూడా చర్చించారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.